పార్టీలో మొన్న ఆదిలాబాదు నిన్న కరీంనగర్ ఈరోజు రోజు చేవెల పార్లమెంట్ కాన్స్టిట్యు రాబోయే ఎంపీ ఎలక్షన్కి మా పార్టీ బలం మా పార్టీ గలం మా పార్టీ దళం అంటూ మా బిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు చేవెళ్ల పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో ఏడు నియోజకవర్గ పార్టీ కుటుంబ సభ్యులందరినీ పిలిపించి మా ఎమ్మెల్యేలు మాజీ ఎమ్మెల్యేలు మా బిఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు హరీష్ రావు గారు సభాధ్యక్షతన నడిచిన ఈ సభకు ఈరోజు పెద్దలు చారి గారు నిరంజన్ రెడ్డి అన్నగారు ప్రశాంత్ రెడ్డి గారు మిగతా మహేందర్ రెడ్డి గారు మా మంత్రులు సబితా ఇంద్రారెడ్డి గారు పోచారం రెడ్డి గారు అరకేపుడు గాంధీ గారు మా ప్రకాష్ అన్న యాదన్న రోహిత్ రెడ్డి మహేష్ రెడ్డి ఆనంద్ సమక్షంలో అందరితో చాలా డీటెయిల్గా డిస్కషన్స్ చేయడం జరిగింది అందరి సూచనలు కూడా తీసుకొని రాబోయే ఎలక్షన్లో మొన్న అసెంబ్లీ ఎలక్షన్లో చేవరి పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీలో కాంగ్రెస్ కంటే ఒక లక్ష ఓట్ల మెజార్టీ మనకు ఉంది మొత్తం బీఆర్ఎస్ పార్టీకి ఏడు లక్షల ఎనిమిది వేలు వస్తే కాంగ్రెస్కి ఆరు లక్షల ఏడు వేలు మాత్రమే వచ్చినాయి బీజేపీకి మూడు లక్షల ముప్పై ఐదు వేలు మాత్రమే వచ్చినాయి సో బీఆర్ఎస్కిను బీజేపీకి ఇరవై రెండు శాతం డిఫరెన్స్ ఉంది మాకు కాంగ్రెస్కి ఆరు శాతం డిఫరెన్స్ ఉంది దీన్ని ఇంతకంటే మంచి ఎట్లా ఇంప్రూవ్ చేసుకోవాలి మనం ఎట్లా బలోపేతం కావాలి మన రాబోయే రోజుల్లో మన గలమేంది మన తెలంగాణ వాదం ఏంది పార్లమెంట్లో మన మా అందరిని గెలిపించిన తర్వాత తెలంగాణ రాష్ట్రం గురించి గలమెత్తిన టీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ మనం ఇంకా అదే కంటిన్యూ చేద్దాం మన తెలంగాణ వాదమే మన ముఖ్య అంశం అని చెప్పి ఎందుకంటే ఢిల్లీలో ఢిల్లీ పార్లమెంట్లో ఎప్పుడైనా తెలంగాణ రాష్ట్రం గురించి వస్తే టీఆర్ఎస్ పార్టీ ఒకటే తెలుసు అక్కడ ఎవరికి వేరే పార్టీలు తెలియదు ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం రెండు వేల పద్నాలుగు వచ్చినప్పటి నుండి అప్పటికెళ్ళి కంటిన్యూస్గా పది సంవత్సరాలు మనమే బీఆర్ఎస్ పార్టీ పాలనలు ఉండే కాబట్టి పది సంవత్సరాలలో చేసిన సంక్షేమ అభివృద్ధి అద్భుతాలు దేశానికి తలమానికమైంది తెలంగాణ రాష్ట్రం కాబట్టి అందరి నోట్లో పార్లమెంట్లో మాత్రం మేము కాకుండా దేశం మొత్తం ఎన్ని అద్భుతాలు ఎట్లా చేయగలుగుతుండ్రు ఇన్ని రంగాలలో ముందుకు ఎట్లా సాగుతుందంటే అది మా దిశానిర్దేశం చేసే కేసీఆర్ గారి గురించి మాట్లాడుతుంటాం మా పార్టీకి మా బలం మొత్తం కేసీఆర్ గారు మా ధైర్యం కేసీఆర్ గారు దాంతోపాటు మా కుటుంబ సభ్యులు అరవై లక్షల కార్యకర్తలు ఉన్నారు కాబట్టి మాకు ఏ ఎలక్షన్ అయినా డెఫినెట్గా మేమే గెలుస్తాం మీ అందరికీ తెలుసు మొన్న అసెంబ్లీ ఎలక్షన్లో మాకు కాంగ్రెస్కి తేడా వ్యత్యాసం ఒక వన్ పాయింట్ ఎయిట్ ఫైవ్ పర్సెంటే సో అది మా కొన్ని కారణాల వల్ల మేము పోయి ఉంటాము గెలిపే లక్ష్యంగా పోతూ ఉంటాము ఎప్పుడు గెలుస్తూనే ఉంటాం సరే ఆ గెలుపులు వరుసగా అయితే పది సంవత్సరాలు అన్ని ఎలక్షన్లు గెలుస్తూ వచ్చినాము ఈ ఎలక్షన్ పోయింది కాబట్టి ఇదొక లెర్నింగ్ లెసన్ లాగా మేము కూడా పాఠాలు నేర్చుకోవాలి కాబట్టి ప్రజలు మార్పు కోరుకున్నారు మేము దాన్ని దాన్ని శిరస వహిస్తూ వాళ్ళ వాళ్ళ డెసిషన్ని మేము రాబోయే ఐదు సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ ఏవైతే హామీలు ఇచ్చిన్రో ఆ హామీలన్నీ నెరవేర్చాలి కాబట్టి దానికి సరిపడి బడ్జెట్ లేదు అని మేము చెప్తున్నా కూడా వాళ్ళన్ని హామీలు ఇచ్చిర్రు ప్రజలు నమ్మినారు ప్రజలు మార్పు కోరుకుంటారని అని చెప్పి అనుకొని ప్రజలు డెఫినెట్గా వాళ్ళు వాళ్ళకి పట్టం కట్టారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా నిజంగా రాబోయే వంద రోజులు అన్ని అమలు అన్నారు చూద్దాం లేదు చేస్తారు కావచ్చు అన్నట్టుగా మేము కూర్చుంటే వాళ్ళు ఉల్టా మా మీదకే మా మీదకే మాట్లాడిరు కాబట్టి డెఫినెట్గా మేము కూడా ఎండగడతాం రాగానే ఇమీడియట్గా ఇంప్లిమెంట్ చేస్తున్నారు రుణమాఫీ కానీ రైతు బంధు ఇం ఇంక్రీజ్ పదివేలు నుండి పదిహేను వేలు చేస్తా అన్నది తర్వాత పెన్షన్ ఇమీడియట్గా పెంచుతా అన్నారు ఇవన్నీ అమలు చేస్తానే ఇప్పటివరకు అమలు చేయలేని చెప్పి అడుగుతా తప్పని చెప్పి వాళ్ళే మాట్లాడుతురు పది సంవత్సరాల్లో ఏం చేసిన చెప్పి మమ్మల్ని అడుగుతున్నారు కానీ పది సంవత్సరాలు ఏం అద్భుతాలు చేసినారో వాళ్ళందరికీ కూడా తెలుసు ఎంతమంది ఈ విషయాల గురించి మాట్లాడినారో మనందరికీ తెలుసు తెలంగాణ ప్రజలు ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయిందని ఎంత బాధపడుతుందో మనందరికీ కూడా తెలుసు చాలామంది ఎమ్మెల్యేలు ఓడిపోయినారు కావచ్చు కానీ కేసీఆర్ గారు ఓడిపోయి ఉండకపోతే అని చెప్పి అనుకుంటున్నారంటే దీని నిదర్శనం ఏంటంటే ప్రజలు ఇంకా బీఆర్ఎస్ పార్టీతోటే ఉన్నారు సో రాబోయే రోజుల్లో డెఫినెట్గా ప్రతి పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో అందరూ కలిసికట్టుగా సమన్వయంగా ముందుకు సాగుతారని చెప్పి కేసీఆర్ గారు దిశానిర్దేశం చేస్తారు మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు డెఫినెట్గా అన్ని అమలు చేస్తారు పెద్దలు హరీష్ రావు గారు మా మాజీ మంత్రివర్యులు మా సీనియర్ నాయకులు ఇంతమంది ఉన్నారు ఇంత బలమున్న బీఆర్ఎస్ పార్టీకి డెఫినెట్గా ఉండదు అన్ని ఎలక్షన్లు మేమే గెలుస్తాం ఒక ఎంపీ ఎలక్షన్ల తర్వాత రాబోయే సర్పంచ్ ఎలక్షన్సే కావచ్చు ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్సే కావచ్చు అన్నిట్లలో మనం ఉనికి చాటుకుందామని చెప్పి